హలో అండి, షాపింగ్ మాల్స్ వచ్చేసిన తర్వాత మనకి యూనిక్ స్టైల్ శారీస్ కావాలి అంటే చాలా ఆలోచించాల్సి వస్తుంది. అక్కడ వాళ్ళు ఏం ఆప్షన్ ఇస్తే ఆ ఆప్షన్ మనం తీసుకోవాలి. బట్ అలా కాకుండా మనం బొటిక్లోకి వెళ్ళి మనకు నచ్చినట్లుగా, మన మనసు మెచ్చినట్లుగా డిజైన్ చేయించుకుంటాం. ఒక్కొక్కసారి శారీస్ అవి చాలా స్టైలిష్గా ఉంటాయి. అంతేకాకుండా 10 మందిలో మనం అంటూ ఒక స్పెషల్గా కనిపించే unique ఫీలింగ్ అయితే ఖచ్చితంగా తీసుకొస్తాయి. కొంచెం కష్టమైనా వెతికితే అలాంటి స్టోర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిల్లోనే సత్యభామ designers ఒకటి. పేరుకు తగ్గట్టుగా చాలా స్టైలిష్ గాను, చాలా అందంగాను, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోటి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్లో Alia cut, straight cut, Naira cut, Anarkali లాంటి డ్రెస్సెస్తో పాటు కంచిపట్టు, జార్జెట్టు, ఆర్గంజాసు, మస్లిన్, జామ్దాని లాంటి న్యూ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ తోటి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. హౌస్ వైఫ్స్కి పార్టీ వేర్ శారీస్ మాత్రమే కాకుండా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే అసలు నెంబర్ ఆఫ్ హ్యూజ్ ఆప్షన్ ఉంటుందండి. Organza, georgette, muslin, Banaras, chinon లాంటి లేటెస్ట్ ట్రెండింగ్ క్లాత్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అలాగే unique కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. ఈ satyabhama designers మనకి Pushkar Ghat లోని బొంబే డైయింగ్, Satyanarayana jewellers ఈ రెండింటి మధ్యలో ఉంటుందన్నమాట. క్లియర్ గానే కనిపిస్తుందండి. యూనిక్ స్టైల్ శారీస్ కావాలి అంటే తప్పకుండా విజిట్ చేయండి. ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే ఈ కాంపౌండ్లో అడుగు పెడితే చాలండి, అక్కడే బ్యూటీ పార్లర్, అక్కడే బొటిక్, అక్కడే మనకి ఇలా శారీస్ కూడా, అన్ని సర్వీసెస్ ఒకే చోట అందుతాయి. మన ఛానల్లో shopping related content A to Z complete గా అంతా ఉంటుందండి. సో మీరు లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందనుకోండి డెఫినెట్గా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అంతేకాదండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతే. వీడియోని చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు ఇంకొంచెం మోటివేషన్, మంచి మంచి వీడియోస్ చేయడానికి ఛాన్స్ ఇస్తుంది. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం Pushkar Ghat లో ఉన్నటువంటి సత్యభామ డిజైనర్ శారీస్ లో ఉన్నామండి. ఇది చాలా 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 స్పెషల్ వీడియో. అది ఎందుకు అనేది మీకు శారీస్ చూస్తే అర్థమవుతుంది. సింపుల్ గా 1000 రూపీస్ నుంచి 30,000 వరకు మనకి ఇక్కడ శారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. బట్ ఒకటి ఏంటంటే Rajahmundry లో మీరు ఇంతవరకు చూడని డిఫరెంట్ కలెక్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంత బాగుంటాయి శారీస్. ఎలా ఉన్నాయి ఏంటనేది క్లియర్ గా చూద్దామండి.
ఇక్కడ మనకి కాటన్ చీరల దగ్గర నుంచి కంచిపట్టు చీరల వరకు అవైలబుల్గా ఉంటాయండి. అన్నిట్లోనూ కూడా ప్యూర్ నెంబర్ 1 pure fabric మాత్రమే దొరుకుతుంది. అఫ్ కోర్స్ సెమీస్ కూడా ఉంటాయి, బట్ ప్రీమియం క్వాలిటీ pure fabric ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి లెహంగా ఓణి సెట్స్ కండి. చాలా చాలా యూనిక్ స్టైల్స్తో ఉన్నాయి. ఇవి మీరు ఆల్రెడీ చూసిన మోడల్స్ అని అనుకోవచ్చు, బట్ అలా కాదండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద మనకి హ్యాండ్ మేడ్ వర్క్తో వచ్చింది. ఎక్సలెంట్ అనమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి. మనకి బెనారస్ బాంధనీలో కూడా మనకి లంగా ఓణి సెట్స్ ఉన్నాయి.
మేడం మనకి ఫస్ట్ శారీ చూపించండి.
ఇది 850 అండి.
మనకి స్టార్టింగ్ రేంజ్ 850 నుంచి ఉంటుందండి.
సెమీ కోట. అవునండి. ఇది అబౌవ్ 1000, 1500.
ఏంటండి ఫ్యాబ్రిక్ ఇది ఎంత సాఫ్ట్ ఉంది?
ఇది ఫ్యాబ్రిక్ కోటా ఫ్యాబ్రిక్ అండి.
మనకి ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్స్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. నార్మల్ గా సెమీస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే కాస్ట్ తగ్గితే దాని దగ్గర క్వాలిటీ తగ్గిపోతుంది. బట్ ఇది చాలా సాఫ్ట్ ఉందండి. పైగా రింకిల్ ఫ్రీ శారీ.
సింపుల్ గా సాటిన్ బార్డర్ తోటి కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది చూడండి, ఎంత క్లాసీగా ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 850. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్. ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అనేది డెఫినెట్ గా ఉంటాయండి.
ఇది 1000, 1200, 1500 రేంజ్ అండి ఇది.
ఇదేంటండి ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటని?
ఇది సింథటిక్ స్టైల్ అండి, ఫ్యాన్సీ వన్.
నార్మల్ ఫ్యాన్సీ, ఫ్యాన్సీలో డిఫరెంట్ ఐటమ్స్.
అవునండి. ఇది కలంకారీ వన్. ఇది కూడా సెమీ ఫ్యాబ్రిక్కే, బట్ ఇది 1000, 1200.
ఓకే ఓకే, మనకి పిచ్చిబాయ్ డిజైన్ తో వచ్చింది చూడండి. 1200కి సింపుల్ గా పార్టీ వేర్ శారీ. అంటే regular గా ఇంట్లో కట్టినే కాకుండా సింపుల్ గా మనం చిన్న చిన్న పార్టీస్ కి అయితే కట్టేసుకోవచ్చు అండి.
Yes,
చాలా నీట్ గా ఉంది. వీటిలో మేము చూపించే ప్రతి శారీలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. చెప్పాను కదా ఆల్రెడీ, ఈ శారీస్ మీరు ఎక్స్పెక్ట్ చేయరు అని ఎక్కడ కూడా. అలాంటి శారీస్ చూపిద్దాము.
3000 to 5000 వరకు ఇప్పుడు.
ఓకే, అసలు శారీ ఏంటండి ఇది?
ఇది ముంగా క్రేప్ అండి, రష్యన్ సిల్క్ కూడా అంటున్నారు.
Okay, Russian silk.
Yes,
మనకి మంచి బుల్స్ డిజైన్ తోటి ఎంత క్లాసీగా ఉంది చూడండి. కంప్లీట్ గా మెయిన్ గా ఫ్యాబ్రిక్ అనేది మనకి ప్యూర్ సిల్క్ తెలుసు కదా మీకు, సేమ్ అదే టచ్ ఫీల్ తో కూడా అలా ఉంది. మెయిన్ గా ఏ ఫ్యాబ్రిక్ అయినా ఎవరైనా చెప్పగలం, బట్ మనం చూసిన దానికి చెప్పేదానికి ఒకటే డిఫరెన్స్ అండి. టచ్ ఫీల్ ఖచ్చితంగా చూడాలి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. మన కాంబినేషన్ కూడా చూడండి. ఇప్పుడు యంగ్స్టర్స్ కి మంచి రన్నింగ్ లో ఉన్నటువంటి డిజైనర్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా. ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుందండి?
4400
ఓకే, 4000. మనం నెక్స్ట్ శారీ చూద్దామండి. అదే ఫ్యాన్సీ సెక్షన్ లో ఇది కూడా మనకి కంప్లీట్ గా బనారస్ శారీస్ ఎలా ఉంటాయో చూడడానికి లుక్ గానీ టచ్ ఫీల్ గానీ అలాగే ఉంది ప్యూర్.
సేమ్.
మన కాంబినేషన్ చూడండి ఎంత బ్రైట్ గా వచ్చిందో. మంచి గ్రీన్ కలర్, మంచి మెహందీ గ్రీన్ కి ఎల్లో కాంబినేషన్ వచ్చింది. చాలా బ్రైట్ గా ఉంది శారీ. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీస్ లో మీరు డిఫరెంట్ స్టైల్స్ అయితే ఎక్స్పెక్ట్ చేసి రావచ్చండి సత్యభామ డిజైనర్స్ కి.
ఇది మంగళగిరి
మంగళగిరి పట్టు, ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇందులో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. సత్యభామలో శారీస్ ఒకటే కాదండి, dresses, long frocks, dress materials అన్ని ఉంటాయి. మనకి శారీ చూడండి, షైనింగ్ క్లియర్ గా తెలుస్తుంది కదా, ప్యూర్ పట్టు అండి.
సారీ
ఇందులో మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయా?
ఉన్నాయి.
ఓకే, మనకి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ప్యాటర్న్ చాలా క్లాసీగా వచ్చింది.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, ఈ శారీస్ ఎలా పడతాయండి?
ఈ 5000.
ఓకే, 5000.
మంగళగిరిలో ప్లెయిన్గా
మనకి మంగళగిరిలో ప్లెయిన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్లోరల్ చూసాం కదా, అలా కాకుండా ఇలా ప్లెయిన్స్ విత్ మనకి కలంకారీ బ్లౌజ్ తోటి కూడా వచ్చాయి.
కలంకారీ బ్లౌజ్.
చాలా క్లాస్ గా ఉందండి. ఇలా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి అందరికి ఇష్టమైన ఫేవరెట్ ఐటమ్ ఆర్గంజా. ఆర్గంజాలో ఎన్ని స్టైల్స్ ఉన్నాయో చూడండి మేడం. ఇవన్నీ కాస్ట్లు ఎలా పడతాయి మనకి?
ఈ 7 అబోవ్ అండి,
ఓకే, 7 అబౌవ్. మనకి చూడండి, మనకి ఓన్లీ పేస్టల్ షేడ్సే కాదండి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి.
7,000 to 9,000 వరకు.
బట్ పేస్టల్ షేడ్స్ లో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. సింపుల్ స్కాలప్ బార్డర్ తోటి Parsi work.
Parsi work,
Okay, ఈ వర్క్ బ్లౌజ్ వచ్చేసి క్రేప్ వస్తుంది దీనికి మనకి ప్రతిదీ కూడా.
క్రేప్ బ్లౌజ్ వస్తుంది. క్రేప్ వస్తుంది, క్రేప్కి హ్యాండ్కి వస్తుంది.
ఓకే ఓకే, క్రేప్ కి మనకి మళ్ళీ హ్యాండ్ డిజైన్ కూడా వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది మేడం. ఇందులో ఎందులో అయినా సరే మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, కావాలంటే తీసుకోవచ్చు. వీటన్నిటికి సింపుల్ గా పైపింగ్ వచ్చి ఇంకా క్లాస్ లుక్ వచ్చింది మనకి. కొన్నిటికి స్కాలప్స్ వచ్చినాయి, కొన్నిటికి వచ్చేసి మనకి పైపింగ్స్ వచ్చాయి. ఇది వచ్చి చూడండి, ఆర్గంజాలోనే సింపుల్ గా మనకి పర్ల్ వర్క్ వచ్చింది. ఆ పర్ల్ ఓన్లీ పర్ల్, ఇంకా వేరే ఏమీ లేవు.
చాలా నీట్ గా ఉంది చూడండి. ఆర్గంజాలో మీకు డార్క్ కలర్స్ కూడా ఉంటాయని చెప్పాం కదా, అందులో టెంపుల్ డిజైన్ తో వచ్చింది చూడండి శారీ ఇది. మీరు ఇప్పటి వరకు చూసినవన్నీ ప్యాస్టల్ షేడ్స్. ఇది వచ్చేసి కొంచెం డార్క్ షేడ్ కానీ డస్టీ కలర్ అయినా చాలా క్లాసీగా ఉంది. ఈ శారీస్ అన్ని కూడా 7000 అబోవ్ పడతాయండి.
బ్లౌజ్
భాగల్పూరి కానివ్వండి, నారాయణపేట కానీ వీటన్నిటిలో కూడా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. మనకి నారాయణపేటలో ప్యూర్ పట్టు శారీ అండి. ఈ శారీ చూడండి ఎలా ఉందో.
మంగళగిరి, ఇంకా మంగళగిరి.
మేడం మనకి ఈ శారీ ఎలా పడుతుంది కాస్ట్?
5500.
5500. మనకి అన్ని కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో, పైగా బొటిక్ లో మనకి వెళ్ళి డిజైన్ చేయించుకునేలాగా కంప్లీట్ డిజైనర్ శారీస్ ఉన్నాయండి ఇక్కడ. మనకి ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
నారాయణపేటలో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఈ శారీస్ చూడండి, మనకి మస్లిన్ జామ్దాని మన Rajahmundry లో ఎక్కడా లేదండి. ఇలా ఇందులో కూడా మనకి డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. మస్లిన్ జామ్దాని మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ సింపుల్ సీక్వెన్స్ కనిపిస్తుందండి.
సీక్వెన్స్.
లైట్ గా షైన్ అవుతూ ఉంటుంది. చాలా క్లాసీగా ఉంది. ఈ శారీస్ ఎలా పడతాయండి మనకి?
ఈ 5600 అండి.
సీక్వెల్ చూసాం కదా, ఇది sequel కాకుండా వితౌట్ సీక్వెల్.
ఇది without sequence,
బట్ ఇది టచ్ ఫీల్ కానీ చూడడానికి కానీ ప్యూర్ ఆర్గంజా అయితే ఎలా ఉందో అలా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
feel good fabric. ఈ 7000.
7000. Muslin Jamdani. Wow, colour చూడండి ఎంత క్లాసీగా ఉంది, మంచి లక్స్ గ్రీన్. మేడం ఈ శారీ ఏంటి?
మష్రూ అండి, సాటిన్ క్రేప్ కూడా అంటున్నారు.
సాటిన్ క్రేప్ అంటే మష్రూమ్ సిల్క్స్ అనేది ఇప్పుడు మనం చాలా వింటున్నాం కదా, బట్ ఆ పేరు ఎందుకు వచ్చిందంటే మనం టచ్ చేసినప్పుడు ఫీల్ అయితే ఖచ్చితంగా మష్రూమ్ ఆ ఫీల్ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది.
మొత్తం వీవింగ్ ప్యాటర్న్ అంతా వీవ్ లో ఉంది.
మనకి పళ్ళుకి అలాగే బార్డర్ కూడా కంప్లీట్ గా మనకి డిజైన్ పైథానీ డిజైన్ లా వచ్చింది, కానీ ఇదంతా కూడా కంప్లీట్ మీనాకరీ వర్క్ అండి. చాలా నీట్ గా వచ్చింది వర్క్.
వీవింగ్.
ఇదంతా కూడా వీవింగే. వీవింగ్ లో కూడా మనకి మీనాకరీ డిజైన్స్ ఎలా అయితే హైలైట్ అవుతాయో అలా హైలైట్ అయింది అనమాట. ఈ శారీస్ ఎలా పడతాయండి కాస్ట్?
8000.
8000. వీటిలో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ప్రతి దాంట్లోనూ.
ఉన్నాయండి. ఇది silk Kota.
Silk Kotas. Silk Kotas అసలు ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. ఏ టైంలో కట్టుకున్నా కూడా రాయల్ గా కనిపించాలంటే చాలా బాగుంటాయి. అందులో కూడా సిల్క్ కోటాలో చూడండి మనకి మంచి కలర్ కాంబినేషన్. ఇవి ఎలా పడతాయండి శారీస్?
ఇవి 7000 అబవ్.
మనకి డిజైన్ కూడా చూడండి కంప్లీట్ గా వీవింగ్ లో కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీస్ రెండు యూజ్ చేశారు. చాలా క్లాసీగా ఉంది. ఇందులో మనకి ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. మనకి సిల్క్ కోటాలో ఇంకా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయండి, వాటిలో కూడా ఒకసారి చూద్దాం. ఈ శారీ చూడండి అసలు ఎంత క్లాసీగా ఉందో. కాంబినేషన్ కూడా సూపర్ అన్నమాట. స్కై బ్లూ కి మంచి ఎల్లో కలర్ వచ్చింది.
ఇలా ప్రింటెడ్ కూడా ఉన్నాయి.
ఇలా మనకి సిల్క్ కోటాలో డిఫరెంట్ స్టైల్స్ ఇప్పుడు ఒకటి చూసాం కదా, ఇవి కూడా సిల్క్ కోటాస్ అండి. అందులో మనకి కడి బార్డర్స్, మనకి ఇలా మునియా బార్డర్స్ తోటి వచ్చాయన్నమాట. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఓన్లీ సిల్క్ కోటాలోనే మనకి 4 to 5 types of different items ఉన్నాయి. ఇందులోనే మనకి కంచి బార్డర్ వచ్చింది.
ఆల్ ఓవర్
ఇది ప్యూర్ సిల్క్ కోటాస్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బ్రైట్ గా ఉన్నాయి. Traditional combinations, pure tussars. Tussar అనేసరికి మీరు సెమీస్ ఉంటాయి, సెకండ్స్ ఉంటాయి, ఇమిటేషన్స్ ఉంటాయి. మనకి మేము చూపించే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నామండి. మేడం ఇది టసర్ లో మనకి ఏ కాస్ట్ నుంచి ఉంటాయి?
టస్సర్ అండి, Kalamkari hand painted, మీకు 8000.
Hand painted tussar మీద పూర్తి కలంకారీ. ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్ అండి. చూడండి ఎంత క్లాసీగా ఉంది డిజైన్. మనకి మెయిన్ గా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా unique గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది. టసర్ లో ఇంకా డిఫరెంట్ స్టైల్స్, డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి, ఒకసారి చూద్దాం.
ఇలా ఇది ఒక కాస్ట్.
దీనికి కొంచెం జరీ గడి వచ్చింది. ఇది ప్లెయిన్ లో కూడా వావ్, కడి బార్డర్ వచ్చి చాలా క్లాసీగా ఉంది చూడండి కలర్.
ఇది మళ్ళీ
ప్రింట్స్ అనేవి మెయిన్ గా హైలైట్ గా చెప్పుకోవాలి, చాలా క్లాస్ గా ఉన్నాయి. ఎప్పుడు కట్టినా ఏ ఏజ్ వాళ్ళు కట్టినా అఫీషియల్ గా కనిపిస్తాయండి లుక్. కాస్ట్ ఎలా ఉంటుంది?
8,000.
8,000. ప్యూర్ డ్రెస్సెస్ అండి. మేము చూపించే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా ప్యూరే చూపిస్తున్నాం. ఈ శారీ ఏంటండి?
Banaras pure Banaras katan.
Banaras katan. మనకి pure Banaras కతాన్ సిల్క్ అండి. శారీ చూడండి, అసలు కలర్ కాంబినేషన్ మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా? బాటిల్ దీనికి లైట్ బేబీ పింక్ కాంబినేషన్ వచ్చింది. చాలా క్లాసీగా ఉంది. మెయిన్ గా శారీ అంతా కూడా బుట్టి వచ్చేసరికి ఆల్ ఓవర్ లుక్ చాలా క్లాస్ గా ఉంది. దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందండి?
పళ్ళు బ్లౌజ్ పింక్.
ఓకే, మనకి పళ్ళు కూడా చాలా హైలైటెడ్ గా ఉందండి. ఏదైతే పళ్ళు కలర్ వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ ఇచ్చారు. మేడం దీని కాస్ట్ ఎలా ఉంటుంది?
16,500.
16,500, 16,500 అండి. ఇవన్నీ కూడా pure fabrics.
Banaras katan.
Wow, colour combination చూడండి అసలు ఎంత బాగుందో. మంచి మెంతి పసుపుకి డార్క్ బ్లూ అనమాట. బ్లూ కూడా కాదు, పర్పుల్ కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది.
బ్లౌజ్ అండ్ పళ్ళు.
బ్లౌజ్ అలాగే మనకి పళ్ళు కూడా చూసాం కదా. ఈ శారీస్ అన్ని కూడా మనకి
27. This one is 27.
అదే బెనారస్ లో మనకి ఇంకో కాంబినేషన్ కూడా చూద్దాం. బట్ అందరికీ కూడా స్కర్ట్ బార్డర్స్ నచ్చవు. ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా డిజైనర్ శారీస్ అన్ని కూడా మనకి సత్యభామలో దొరుకుతాయండి. చూడండి, మంచి పర్పుల్ పింక్, ఈ కాంబినేషన్ ట్రెండింగ్ కాంబినేషన్ కదా. దీనికి మనకి blouse border combination ఇచ్చాడు.
Blouse
చాలా క్లాస్ గా ఉంది. ఈ శారీ ఎలా పడుతుందండి?
23.
23. మేడం ఇదేం శారీ డిఫరెంట్ గా ఉంది?
ఇది వచ్చి టిష్యూ అండి, కతాన్ టిష్యూ, బెనారస్ కతాన్లో టిష్యూ.
కతాన్లో టిష్యూ.
ఓవరాల్ శారీ ఇలా వస్తుంది మీకు.
ఓకే, శారీ అంతా కూడా మనకి వీవింగ్, మొత్తం కంప్లీట్ వీవింగ్ అండి.
అవును, కంప్లీట్ ఇలా వస్తుంది శారీ మొత్తం వస్తుంది అండి చివరి వరకు.
ఆల్ ఓవర్ మనకి మొత్తం ఇలా వస్తుంది. మనకి టిష్యూ అనేసరికి గుచ్చుకుంటుందని ఉంటుంది కదా, బట్ అలా లేదండి.
బ్లౌజ్ వచ్చి
టచ్ ఫీల్ చాలా బాగుంది. ఎలాంటి అకేషన్ కైనా సరే గ్రాండ్ గా కనిపిస్తాయి అనమాట ఇలాంటి శారీస్. ప్యూర్ అండి ఇవన్నీ కూడా. ఏ ప్రతి శారీ కూడా మనకి ప్యూరే వస్తుంది.
బ్లౌజ్
వావ్, మనకి బ్లౌజ్ చూడండి, ప్యూర్ టిష్యూ, ఎక్సలెంట్ గా ఉందండి. ఈ శారీ ఎలా పడుతుంది?
ఇది 26 అండి.
26.
ఈ టసర్ జార్జెట్స్ అండి.
టస్సర్ జార్జెట్.
Yes, yeah, feel good fabric, tussar georgettes, Paithani border తోటి.
టస్సర్లో కూడా జార్జెట్స్ ఉంటాయా? wow, okay, పైతనే బార్డర్ తోటి మెయిన్ గా అసలు చూడండి బార్డర్ కలర్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయని కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. శారీస్ అయితే చాలా క్లాసిక్ ఉంది. శారీస్ ఎలా పడతాయండి?
ఇవి 24.
24. వీటన్నింటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హ్యూజ్ గా ఉంటాయండి. మనం మోడల్ కి ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నాము.
కతాన్, బెనారస్ కతాన్
ఓకే, బెనారస్ లో కతాన్ పట్టు అండి. కతాన్ పట్టు చూసాం కదా ఇప్పుడు, అందులో ఇంకో colour Combination.
combination.
Wow, super ఉంది మేడం శారీ మాత్రం.
బ్లౌజ్
ఓకే, ఇవేంటి మేడం మోడల్?
దూపియాన పట్టు,
దూపియాన పట్టు. మనకి కంప్లీట్ జరీ అంతా కూడా యాంటిక్ వీవింగ్ వచ్చిందండి.
గ్రీన్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే, మనకి డిజైనర్ శారీస్ అనమాట. కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి.
కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్
మనకి పట్టు అనేది దూపియానాలో చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఇమిటేషన్స్ ఉంటాయి, సెకండ్స్ ఉంటాయి. బట్ మనకి పట్టు చూడండి, టచ్ ఫీల్ కానీ షైన్ కూడా ఎంత క్లియర్ గా తెలుస్తుందో పట్టు.
బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బార్డర్స్ కానీ జరీ కానీ అంతా కూడా యాంటిక్ వస్తుందండి. డల్ ఫినిషింగ్ వస్తుంది కానీ బ్రైట్ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి ఎలా పడతాయండి?
ఇవి 10,000.
10,000. ఇవేంటి మేడం బనారస్ జార్జెట్సా?
ఇది ప్యూర్ కడి జార్జెట్స్, బెనారస్ కడి జార్జెట్ బాందిని.
ప్యూర్. ఈ కడీ జార్జెస్ అనేవి ఎప్పుడు కట్టినా ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఎవర్ గ్రీన్ మోడల్స్ అండి ఇవి. ఇందులో కూడా మనకి బాందిని డిజైన్స్ వచ్చాయి. వీటిల్లో కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఇవి ఎలా పడతాయండి శారీస్?
ఇవి 12,500.
ఓకే, 12,500. ఇది కూడా మనకి బెనారస్ జార్జెటేనా?
ఇది కూడా బెనారస్ జార్జెట్.
అసలు కాంబినేషన్ చూడండి, మనకి డార్క్ అండ్ లైట్ షేడ్ తోటి. వావ్, అసలు పళ్ళు కూడా చాలా బాగుంది మేడం.
బ్లౌజ్ వచ్చేసి
మనకి బ్లౌజ్ వచ్చి ఆ కలర్ వస్తుంది. శారీ ఎలా పడుతుంది మనకి కాస్ట్?
ఇది 12,500.
12,500.
ఇది ఒకటి స్పెషల్ శారీ అండి, పటోలా జార్జెట్లో పటోలా.
వావ్, డిఫరెంట్ గా ఉందండి. ఏం శారీ ఇది? బనారస్ జార్జెట్ లో బాందిని వచ్చి దానిపైన మళ్ళీ పటోలా వర్క్ వచ్చింది. Different patola design Banaras georgette కి బ్లౌజ్ చూడండి, అసలు సింపుల్ గా నీట్ గా ప్యూర్ బాందిని డిజైన్ తోటి బార్డర్ అంతా కూడా మనకి సేమ్ పటోలా శారీకి ఏది వచ్చిందో అదే వచ్చింది. చాలా క్లాసీగా ఉందండి శారీ మాత్రం. బెనారస్ జార్జెట్ లో పటోలా అనేది మనం ఇప్పటి వరకు చూడలే, ఇదే ఫస్ట్ టైం. కంచిపట్టు శారీస్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి మన దగ్గర? అంటే స్టార్టింగ్ ప్రైస్?
మన దగ్గర ఒకటే రేంజ్ ఉందండి, కొంచెం ప్యూరు 25 నుంచి ఉన్నాయండి అంతే.
ఓకే, మనకి ప్యూర్ కంచిపట్లు. ఇప్పుడు కంచిపట్టు అనేసరికి మీకు 2000 రూపాయల నుంచి వచ్చేస్తాయండి. బట్ ఇమిటేషన్స్ కి సెమీస్ కి ప్యూర్ కి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇది ప్యూర్ కంచిపట్టు అని మీకు బార్డర్ చూసినా తెలుస్తుంది, మధ్యలో వీవింగ్ చూసినా తెలుస్తుంది. చూడండి డిజైన్ కూడా ఎంత unique గా ఉందో.
గ్రీన్ బ్లౌజ్ పళ్ళు, ఇది
ఓకే, మనకి చిన్న పైపింగ్ అనేది ఇక్కడ పర్పుల్ కి చిన్న పైపింగ్ గ్రీన్ వచ్చిందండి.
బ్లౌజ్ గ్రీన్
అదే గ్రీన్ మనకి బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగింది. కాంబినేషన్ అయితే చాలా క్లాసీగా ఉందండి. కంచిపట్టులోనే ఇంకొక శారీ కూడా చూద్దామండి. మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి, లేదంటే ఇలా సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా ఉన్నాయి. ఎలా ఇంట్రెస్ట్ ఇష్టపడే వాళ్ళకి అలా మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి దీనికి వస్తుంది.
పళ్ళు,
చూడండి unique డిజైన్స్ ఉంటాయి అని చెప్తున్నాం కదా, ఆ unique డిజైన్స్ కి చూడండి ఒకసారి ప్యారెట్ డిజైన్ ఎంత క్లాసీగా ఉందో.
ఇది పళ్ళు, పళ్ళు
కాస్ట్ ఎలా పడుతుంది?
27,
27. సత్యభామలో మనం శారీస్ చూపించేసరికి అన్ని కాస్ట్లీ అనుకోకలేదండి, రీజనబుల్ ప్రైసెస్ నుంచి కూడా ఉన్నాయి. అలాంటి designer boutique style designer sarees కూడా చూద్దాము. మనకి చూడండి శారీ ఏంటండి ఇది?
1500
Pure georgette.
Georgette, georgette
Georgette simple గా స్కాలప్ బార్డర్ వచ్చి దీనికి డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. మెయిన్ గా బ్లౌజ్ ఇలా వచ్చేసరికి గుచ్చుకుపోతాయి కదా, బట్ అలాంటి కాకుండా సాఫ్ట్ సీక్వెల్ తో వచ్చింది ఫ్యాబ్రిక్ ఇది. ఈ శారీ వచ్చేసి మనకి 1500 అండి. ఇందులో ఇంకా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక టైపు, ఇది ఇంకొక టైప్ అనమాట. కంప్లీట్ గా చెక్స్ డిజైన్ వచ్చింది. దీనికి మనకి different combination, pure contrast combinations వచ్చిందండి. ఇది కూడా మనకి 1500 శారీ. ఇది ఇంకొంచెం వాటిలో నెక్స్ట్ రేంజ్ అనమాట. ఏంటండి ఇది? ప్యూర్ క్రేపా?
pure crepes అండి. ఎంత షైన్ ఉందో చూడండి. మనకి వీటి మీదకి కంప్లీట్ గా మనకి Kalamkari designs with hand work blouse వచ్చింది అనమాట.
బ్లౌజ్
ఈ శారీ వచ్చేసి మనకి 3000 పడుతుంది.
3600.
ఓకే, 36. ఇవి
ఇది జార్జెట్ అండి, ప్యూర్ 4000
ఓకే. ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అయితే మస్ట్ గా ఉంటాయండి. అందుకే మీకు మోడల్ కి 1-2 మాత్రమే చూపిస్తున్నాము.
pure Georgette అండి.
మనకి ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉందండి, ఓన్లీ ఆఫ్లైనే కాదు. మీకు ఏదైనా శారీ నచ్చింది అనుకోండి, మేము ఇచ్చే నెంబర్ కి వాట్సాప్ చేసినా కూడా మీకు వీడియో కాల్ ఆప్షన్ లో చూపిస్తారు. మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మీకు పార్సల్ అయితే వేస్తారు. ఇది ఎంతండి శారీ?
సెమీ జార్జెట్ అండి, 1500.
ఓకే, సెమీ జార్జెట్లు. ఇందులో సెమీ జార్జెట్ లో కూడా మనకి డిఫరెంట్ ఉన్నాయండి. ఇలా బార్డర్ వచ్చేసరికి ఏంటంటే ఆటోమేటిక్ గా పార్టీ వేర్ లుక్ వచ్చేస్తాయి కదా. మనకి పార్టీ వేర్ శారీస్ కూడా 1500 నుంచి 1000 నుంచి అవైలబిలిటీ ఉన్నాయి.
కోటా డిజిటల్ కాటన్ కోట అండి, digital print.
Okay, digital cotton Kota, digital cotton Kota అండి.
వీటిలో కలర్ options ఉన్నాయి.
ఓకే
ఇది బార్డర్ తో same fabric with border, without border. ఇది 3000.
ఓకే, ఇది నార్మల్ గా మన కాటన్ కోటాస్ చాలా చూసాం కదండి. అందులో డిజిటల్ ప్రింట్, pure ఫ్యాబ్రిక్ అంతవరకు బాగుంది. బట్ అందులో కూడా మనకి ఇంకా పార్టీ వేర్ గా కావాలంటే పూర్తిగా ఇది థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి కంప్లీట్ గా. అసలు కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఈ శారీస్ ఎలా పడతాయండి మనకి?
ఇది 3 అండి, అది 2.
ఓకే, మనకి బార్డర్ శారీ ఏమో 3, లేదంటే 2000. మనకి దానికి తగ్గట్టుగానే ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అలా ఉంది. ఇది ఇంకా బాగుంది మేడం.
ఇది ముంగా క్రేప్ అండి. ఇది
మనకి కంచిపట్టు డిజైన్ తోటి బెనారస్ బార్డర్ వచ్చింది.
అంతే, బెనారస్ బార్డర్ తోటి ముంగా రెడ్ బ్లౌజ్ కాంబినేషన్.
ఓకే, అసలు కాంబినేషన్ చాలా బాగుంది. అసలు చూడండి బార్డర్ ఎంత బాగుందో. మన ఇండియన్ ట్రెడిషన్ అంతా కూడా మన బార్డర్ లోనే కనిపిస్తుంది. అంత క్లాసీగా ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుందండి?
4400.
4450. మనం జార్జెట్ లో ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్ స్టైల్ కూడా చూద్దామండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ డిజిటల్ ప్రింట్, పైగా pure Georgette శారీ. ఇది ఎలా వచ్చిందంటే మనకి శారీ అంతా కూడా చెక్స్ డిజైన్ వచ్చిందండి, జరీ చెక్స్ తోటి. దాంతో పాటు మనకి బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా ఇచ్చాడు. ఇవన్నీ బొటిక్ స్టైల్ శారీస్ అండి. మనకి రెగ్యులర్ గా ఎక్కడ పడితే అక్కడ దొరికే ప్యాటర్న్స్ అయితే కాదు. మేడం వీటి కాస్ట్ ఎలా పడుతుంది?
38.
38. అంటే షేడింగ్ లో కూడా డిఫరెంట్ స్టైల్ అయితే చూడండి, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. ఇది మధ్యలో కలర్ వచ్చి పైన కింద డార్క్ వచ్చింది. అలా డిఫరెంట్ స్టైల్స్ లో వచ్చింది. ఎక్సలెంట్ గా ఉందండి. వీటన్నింటికి కూడా మనకి డిజైనర్ బ్లౌజెస్ వచ్చేసాయి. మనకి బొటిక్ స్టైల్ శారీస్ లో ఇంకా డిఫరెంట్ స్టైల్స్ కూడా ఉన్నాయండి. మనం పెద్ద పెద్ద షోరూమ్స్ కి వెళ్తే కూడా ఎంతసేపు వెతికినా దొరకని డిఫరెంట్ వెరైటీస్ మనకి ఇక్కడ సత్యభామలో దొరికేస్తున్నాయి. అవి ఏంటో చూద్దాం మేడం. ఏంటి శారీస్ ఏంటి?
ఇది బాందిని అండి.
ఓకే
బాందిని బార్డర్ వస్తుంది. బాందిని ఆల్ ఓవర్ బాడీ వచ్చి వీవింగ్ బుటీస్ వస్తాయి. ఇవి కూడా ముంగాలోనే మీకు బెనారస్ స్టైల్ బాందిని గరిచోల బాందిని బార్డర్ వస్తుంది, బాందిని బ్లౌజ్ వస్తుంది, సేమ్ బాందిని పళ్ళు వస్తుంది.
ఓకే, ఎన్ని శారీస్ ఎలా పడతాయండి?
ఇవి వచ్చి ఈ 6,300 మేడం.
6300 అండి. మనం బాందిని ప్యూర్కి వెళ్ళే కొద్ది 20,000, 16,000 అలా ఉంటాయి శారీస్. బట్ అవే డిజైన్స్ మనకి ముంగాలో రావడం వల్ల ఈ కాస్ట్ వస్తున్నాయి. మెయిన్ గా యంగ్స్టర్స్ ని ఫోకస్ చేసేలాగా కాన్వకేషన్ అండ్ ఫంక్షన్స్ కానీ college ఫెస్ట్లకి అయితే ఎక్సలెంట్ గా ఉంటాయండి శారీస్.
Okay,
ఇవన్నీ కూడా ఇందులో డిఫరెంట్ స్టైల్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
blouse V neck, back neck, V neck, front.
బ్యాక్ నెక్ అండి ఇది. okay, Readymade blouse లో వచ్చేసింది. ఇది సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉందండి, ఎవరికైనా ఆల్టర్ చేసుకోవచ్చు. చాలా క్లాసీగా ఉంది కాంబినేషన్ కూడా.
ఇది టిష్యూస్, టిష్యూ సారీ అవి పట్టుకోండి.
టిష్యూస్ మనకి కట్ వర్క్ బార్డర్ తోటి టిష్యూ శారీ వచ్చింది చూడండి. పైగా వీటిపైన వర్క్ కూడా వచ్చింది, కంప్లీట్ గా జర్దోసి వర్క్ కూడా వచ్చింది చూడండి.
ఇలా
సింపుల్ గా కనిపిస్తాయి చూడడానికి, కానీ చాలా ఆసమ్ లుక్ ఉంటాయండి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా నీట్ గా ఉంది చూడండి. మనకి ప్యూర్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్కి వర్క్, నెక్కి, హ్యాండ్కి
బ్లౌజ్ కూడా సింపుల్ గా టూ మచ్ క్లాసీగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్.
స్కాలప్,
అవును, బార్డర్ అంతా కూడా స్కాలప్ వచ్చిందండి. మనకి హ్యాండ్స్ కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చారు. బొటిక్ స్టైల్ శారీస్ లో ఫ్యాబ్రిక్స్ లో చాలా ఉన్నాయండి. ఇవి మనం Jimmy Choo శారీస్ చాలా చూసాం కదండి. సేమ్ ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో, ప్యూర్ ఎలా ఉంటుందో అలా ఉంటాయి. ప్యూర్ అయితే వేరండి.
organza tissue, organza tissue.
ఏంటండి organza tissue అంటే చూడడానికి Jimmy Choo ఫ్యాబ్రిక్ లుక్ ఎలా ఉందో అదే లుక్ లో ఉంది. బట్ చాలా సాఫ్ట్ గా ఉంది. వీటన్నిటిపైన కూడా మనకి కంప్లీట్ గా కర్దానా, ఓకే కర్దానా వచ్చింది.
ఇదంతా కర్దానా వచ్చి
అలాగే అట్ the same time మనకి జర్దోసి కూడా వచ్చింది. మెయిన్ గా వర్క్ అనేది చాలా కాస్ట్లీ వర్క్ అండి, అందుకే అంత లుక్. మనకి బార్డర్ అంతా కూడా స్కాలప్ వచ్చేసింది, పూర్తి కర్దానాతో వచ్చింది.
స్కాలప్
ఈ శారీస్ ఎలా పడతాయండి?
సేమ్ 7 Soft organza.
7000. Pure soft organza. ఇంకా సాఫ్ట్ ఆర్గంజా పేరుకే కాదండి, చెయ్యేస్తే జారిపోయేంత సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. దీనిపైన నీట్ గా మగ్గం వర్క్ అంటే ఎలా ఉండాలా అనేంత క్లాస్ వర్క్ ఉంది చూడండి, ఎంత క్లాసీగా ఉందో. మనకి వర్క్ ని దగ్గరికి కూడా చూపిస్తా.
మళ్ళీ వెనకాల అంటే ప్యాచ్ మొత్తం వెనకాల అంతా
ఓకే, మనకి వర్క్ కూడా పొరపాటును కూడా ఊడిపోదండి, ఆటోమేటిక్ గా మనకి ప్యాచ్ వచ్చేసింది.
ఫీల్ గుడ్, అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
మెయిన్ గా ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ గుడ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటేనే మనం అంటే కట్టడానికి కూడా కంఫర్టబుల్ గా ఉండాలి కదా. ఇవి చాలా చాలా కంఫర్ట్ గా ఉందండి శారీ.
పళ్ళు
శారీ కాస్ట్ ఎలా పడుతుంది మేడం?
ఇది వచ్చి 9500 అండి.
9500. లెనిన్స్ అనేవి శారీస్ మనం చాలా చూస్తున్నాం కదా, బట్ అందులో కూడా ఎంత డిజైనర్ వేర్ గా ఉందో చూడండి శారీ. కలర్ కూడా డస్టీ కలర్ వచ్చేసరికి చాలా డిఫరెంట్, పూర్తి ఏదైనా కాంట్రాస్ట్ లా వచ్చిందని డిజైన్ అయితే మాత్రం చాలా క్లాసీగా ఉంది.
బ్లౌజ్
మనకి లోయెస్ట్ ప్రైస్ లో కూడా ఉంటే ఇది వచ్చేసి మనకి 1600 పడుతుంది. సత్యభామ డిజైనర్స్ లో ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, డిఫరెంట్ స్టైల్స్ లో మనకి చుడిదార్స్, సల్వార్ సూట్స్ కూడా ఉంటాయండి. అవి కూడా ఒకసారి ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అండి
ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ వస్తుందండి, ప్యూర్ చినాన్ వస్తుంది.
చినాన్ వస్తుంది.
ఇది ప్యూర్.
ఇవన్నీ కూడా మనకి ఇందులో కూడా డిఫరెంట్ అండి. ఇది ఆలియా కట్. ఇది మేడం అలా చెప్పండి different size.
ఇది కాటన్, ఇది ఆలియా కట్ అండి. ఇది cotton Naira cut, మంచి కాటన్, 3000 రేంజ్లో ఉంటుంది.
Okay, Naira cut. Okay,
ఇది కూడా అంతే ఫైన్ కాటన్ మీకు, ఇది కూడా 2000 రేంజ్లో ఉంది.
కాటన్ మీద కూడా మనకి వర్క్ వచ్చిందండి, అందుకని గ్రాండ్ లుక్ వచ్చేసింది.
ఇది సాఫ్ట్ మస్లిన్ స్టైల్ వస్తుందండి.
మన దగ్గర అంబ్రెల్లా, స్ట్రైట్ కట్స్ అన్ని ఉంటాయండి.
అన్నీ ఉంటాయండి.
మనకి లాంగ్ ఫ్రాక్స్, తర్వాత లెహంగా ఓణీస్. కంప్లీట్ గా ఒక మాటలో చెప్పాలంటే కంప్లీట్ లేడీస్ డిజైనర్ వరల్డ్ అండి. గర్ల్స్ కి అయితే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. అవన్నీ కూడా ఎలా చూసేద్దాం. ఇవన్నీ మీకు ఒకటి మాత్రమే చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్ సెక్షన్ చాలా ఉంటాయి అన్నమాట. హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేయించుకుంటాం కదా నార్మల్ గా అయితే, అలా డిజైన్ చేయించుకున్న డ్రెస్సెస్ అన్ని కూడా ఒకే చోట దొరికితే ఎక్కడ ఉంటాయో అవే మనకి సత్యభామ డిజైనర్. మనకి చూడండి ప్యూర్ మంగళగిరి లంగావణి సెట్. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఒకటి మాత్రమే చూపిస్తున్నాం, ఒకటి రెండు. వీటిలో కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ కూడా ఆప్షన్ ఉంటుంది.
బెనారస్ కూడా.
pure Banaras కోరా ఆర్గంజా. ఇవి ఎలా పడతాయి శారీస్ మనకి?
10,000. ఇవి వచ్చి జార్జెట్స్, బెనారస్ జార్జెట్.
జార్జెట్ కూడా మనకి ఫినిషింగ్ చాలా డిఫరెంట్ గా ఉందండి. మామూలుగా అయితే ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది కదా, ఇది చాలా సాఫ్ట్ గా ఉంది.
ఫాలింగ్.
ఈ శారీస్ ఎలా పడతాయండి?
7.
7,000.
ఈ సత్యభామ డిజైనర్స్లో only party wear sarees, only boutique style sarees మాత్రమే కాకుండా డైలీ వేర్గా కట్టుకోవడానికి పార్టీ వేర్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. కాటన్ శారీస్లో మనకి పల్లవి కాటన్, విలేజ్ కాటన్ లాంటి శారీస్, మహేశ్వరి కాటన్, చందేరి కాటన్ లాంటి పార్టీ వేర్ కాటన్ శారీస్ కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్గా ఉన్నాయి. పైగా అవి కాటన్ శారీసా డిజైనర్ శారీసా అన్నంత స్టైలిష్గా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీస్ అన్ని కూడా అవే అనమాట. చాలా సాఫ్ట్. మెయిన్గా మహేశ్వరి కాటన్ అనేది, చందేరి కాటన్ అనేది కొంచెం మెటీరియల్ అనేది బరకగా అనిపిస్తుంది కదా, ఇవి మాత్రం చాలా చాలా స్మూత్గా ఉన్నాయండి. అంటే వాటిలో కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ అనమాట.
కంప్లీట్ గా pure organza sari with gold stripes తోటి వచ్చింది. దీని మీద మనకి కంప్లీట్ మనకి కలంకారీ ప్రింట్స్ ఏవైతే ఉంటాయో డిజైన్స్, ఆ డిజైన్ ని పూర్తిగా ఆప్లిక్ వర్క్ చేసింది. ప్యాచ్ వర్క్, ఇంకా క్లియర్ గా చెప్పాలంటే మీకు ప్యాచ్ వర్క్ అలా చేసిన శారీస్ అనమాట. ఇవి కూడా ఉంటాయండి. ఇలా ఒకటని కాదు, మోడల్స్ లోను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లోనూ ఉంటాయి. ఇది చూడండి మనకి ప్యూర్ ఆర్గంజా, దీనిపైన మనకి సింపుల్ గా మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ చాలా క్లాసీగా ఉంది చూడండి. ఇలాంటి వాటిలో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. మనకి కోటాలో చూడండి శారీ ఎలా ఉందో, ఎక్సలెంట్ గా ఉంది కదా. కోటాలోని కాదండి, ప్రతి ఫ్యాబ్రిక్ లో కూడా డిఫరెంట్ స్టైల్స్ లో ఉంటాయి. డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా unique గా ఉన్నాయి. అన్ని కూడా మనకి బొటిక్ స్టైల్ శారీస్. నార్మల్.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాల్సిన స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నాకు కామెంట్ చేసినా కూడా నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఇంతకీ శారీస్ నచ్చాయా, నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. అలాగే ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.